అస్సాంలోని చిరాంగ్ జిల్లాలో జరిగిన భయానక ఘటన అందరినీ షాక్కు గురిచేసింది. అరవై ఏళ్ల వ్యక్తి కోపంతో తన భార్య తలను నరికేశాడు. ఆ తర్వాత తలను తన సైకిల్ బుట్టలో పెట్టుకుని నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. అది చూసిన పోలీస్ సిబ్బంది సైతం ఒక్కసారిగా భయపడిపోయారు. భార్యాభర్తల మధ్య మొదలైన గొడవ చివరకు ఈ ఘాతుకానికి దారితీసింది. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. చిరాంగ్ జిల్లాకు చెందిన అరవై ఏళ్ల బితీష్ హజోంగ్, అతని భార్య బైజంతి మధ్య తరచూ గొడవ జరుగుతుండేది. ఈ క్రమంలోనే శనివారం రాత్రి కూడా ఇద్దరి మధ్య వివాదం తలెత్తింది. ఇద్దరి మధ్య మాటామాట పెరిగింది. చివరకు బితీష్ కోపంతో పదునైన ఆయుధం తీసుకుని భార్య బైజంతి తల నరికేశాడు. ఆపై తన సైకిల్ బుట్టలో ఆ తలను పెట్టుకుని నేరుగా పోలీస్ స్టేషన్కు చేరుకున్నాడు. పోలీసుల ఎదుట తన నేరాన్ని అంగీకరించి లొంగిపోయాడు. పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించారు. ఈ భయానక ఘటనతో ఆ ప్రాంతవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. జరిగిన దారుణం తెలిసిన ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి లోనయ్యారు. హజోంగ్, అతడి భార్య బైజంతి మధ్య తరచూ గొడవలు జరిగేవని చుట్టుపక్కల వారు చెప్పారు. ప్రతిరోజు చిన్న చిన్న విషయాలకే ఇద్దరూ గొడవ పడేవారని అన్నారు. ఇంట్లో జరిగే చిన్నపాటి గొడవలకే ఇంత దారుణానికి ఒడిగడతాడని ఊహించలేదని అంటున్నారు.